pawankalyan అజ్ఞానం కాకపోతే మరేంటి? జగన్మోహన్ రెడ్డిపై ఇన్ని పచ్చి అబద్ధాలు మాట్లాడతాడా? సుగాలి ప్రీతి మరణంపై మేము ఎంతగానో పోరాడితేనే జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో వాళ్ళకి ఇంటి స్థలం, అగ్రికల్చర్ ల్యాండు మరియు ఉద్యోగం ఇచ్చాడు అని చెప్పుకుంటాడా? అసలు నీ అజ్ఞానానికి ఏమనాలో కూడా అసలు ఏమీ అర్థం కావట్లేదు. తెలిసి మాట్లాడుతున్నావా, తెలియక మాట్లాడుతున్నావా, అసలు ఏం మాట్లాడుతున్నావు నువ్వు అనేది ఎవరికి కూడా అర్థం కావట్లేదు. janasena నాయకులు కూడా వాళ్ళ నాయకుడు ఎట్లా మాట్లాడితే అదే విధంగా మాట్లాడుతుంటారు. అరే, ఇందులో వాస్తవం ఎంత? మీ పోరాట ఫలితంగా జగన్మోహన్ రెడ్డి ఇంటి స్థలం అవి ఇచ్చాడా? ఏం మాట్లాడుతున్నారు మీరు? అయితే రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి మరణం జరిగితే ఆ రెండు సంవత్సరాలు నువ్వు ఎందుకు పోరాడలేదు? tdp ప్రభుత్వంలో హత్య జరిగితే tdp ప్రభుత్వం సుగాలి ప్రీతికి వాళ్ళ కుటుంబానికి ఎందుకు న్యాయం చేయలేదు? అప్పుడెందుకు ఇంటి స్థలం ఇవ్వలేదు? అప్పుడెందుకు ఉద్యోగం ఇవ్వలేదు? రెండు వేల పదిహేడులో సుగాలి ప్రీతి మరణం జరిగితే రెండు సంవత్సరాలు రెండు వేల పంతొమ్మిది వరకు tdp ప్రభుత్వం అధికారంలో ఉంది. అప్పుడు నువ్వు ఎందుకు పోరాటం చేయలేదు? tdp ప్రభుత్వం ఎందుకు వాళ్ళ కుటుంబానికి న్యాయం చేయలేదు? సుగాలి ప్రీతి మరణం రెండు వేల పదిహేడులో జరిగితే జగన్మోహన్ రెడ్డిది తప్పంటావు. నీ అజ్ఞానం అది. రెండు వేల పదిహేడు tdp ప్రభుత్వంలో సుగాలి ప్రీతి హత్య జరిగితే అది జగన్మోహన్ రెడ్డి తప్పంటావు, జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం తప్పు అని అంటావు. చివరికి నా పోరాటం వల్లే డబ్బు వచ్చింది, వాళ్ళకి న్యాయం జరిగింది అని అంటావు. ఇక్కడ వాస్తవంగా తెలుసుకోవాల్సింది ఏంటంటే జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వంలో ఆ సుగాలి ప్రీతి తల్లికి న్యాయం చేయటం అభినందనీయం. కానీ ఎస్సీ ఎస్టీ ఎవరైనా కానీ వాళ్ళకి కొన్ని హక్కులు ఉంటాయి. G O M S number ninety five అనే ఒక చట్టం ఉంది. సోషల్ వెల్ఫేర్ డిపార్ట్మెంట్ వాళ్ళు బడుగు బలహీన వర్గాల కోసం వాళ్ళ కుటుంబంలో ఏదైనా అన్యాయం జరిగితే ఆ కుటుంబానికి ఇంటి స్థలం, అగ్రికల్చర్ ల్యాండ్ కేటాయిస్తారు, వ్యవసాయ భూమి కేటాయిస్తారు, ఇల్లు కేటాయిస్తారు, ఉద్యోగం కూడా కేటాయిస్తారు. అది చట్టంలో రూల్. అది tdp ప్రభుత్వంలో ఆ చట్టం గురించి కానీ ఆ చట్టం ఆ రూలు గురించి కానీ tdp ప్రభుత్వానికి గుర్తు లేదు. tdp ప్రభుత్వంలో మీరు ఒక్కరోజు కూడా సుగాలి ప్రీతి మరణం గురించి అసలు మాట్లాడనే మాట్లాడలేదు.
అలాంటిది వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఐదు ఎకరాల స్థలం, ఎకరా రెండు కోట్ల చొప్పున ఐదు ఎకరాల స్థలం కర్నూలు దగ్గరలో ఆయన ఇవ్వటం జరిగింది. అంటే పది కోట్ల స్థలం అగ్రికల్చర్ ల్యాండ్ ఇచ్చాడు. అదేవిధంగా ఐదు సెంట్ల ఇంటి భూమి ఇచ్చాడు ఇల్లు కట్టుకోవడానికి. అది కూడా దాదాపు ఒక్కొక్క సెంట్ వచ్చేసి ఐదు లక్షల నుండి ఎనిమిది లక్షల వరకు ఇంటి స్థలం వాల్యూ ఉంటుంది. అంటే నలభై లక్షల వాల్యూ ఇంటి స్థలానికి. అదేవిధంగా రెండు ఉద్యోగాలు ఇచ్చాడు. మున్సిపల్ రెవెన్యూ డిపార్ట్మెంట్లో రెండు ఉద్యోగాలు ఇచ్చాడు. అది జగన్మోహన్ రెడ్డి యొక్క గొప్పతనం. వాళ్ళకున్న హక్కు, గిరిజనులకున్న హక్కు. ఆ కుటుంబంలో అన్యాయం జరిగింది కాబట్టి వాళ్ళకున్న హక్కుకి జగన్మోహన్ రెడ్డి గత ప్రభుత్వంలో వాళ్ళకు న్యాయం చేశాడు. సిబిఐ ఎంక్వైరీకి లెటర్ రాశాడు ఆయన. అది జగన్మోహన్ రెడ్డికి ఉన్న నిబద్ధత, ఆయన యొక్క మంచితనం. మరి నువ్వేం చేశావు? సుగాలి ప్రీతి హత్య, సుగాలి ప్రీతి మరణం రెండు వేల పదిహేడులో జరిగితే జగన్మోహన్ రెడ్డిని నిందిస్తావు. రెండు వేల పంతొమ్మిది వరకు అధికారంలో ఉన్న tdp పార్టీని ఒక్క మాట కూడా మాట్లాడవు. చివరికి వైసీపీ ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి ఆ కుటుంబానికి న్యాయం చేస్తే ఈరోజు ఆ క్రెడిట్ అంతా నాది, నేను పోరాటం చేసినాను కాబట్టే సుగాలి ప్రీతి కుటుంబానికి న్యాయం చేకూరింది అని మాట్లాడతావా? అది నీ అజ్ఞానం, నీ మూర్ఖత్వం. నిన్న కూడా ఆమె ప్రెస్ మీట్ పెట్టి హంతకులు బయట తిరుగుతూనే ఉన్నారు, రెడ్ బుక్ రాజ్యాంగం లోకేష్ బాబు అమలు చేస్తున్నాడు కానీ ఆమెలో ఆయన రెడ్ బుక్లో సుగాలి ప్రీతి పేరు లేకపోవటం అది మా దౌర్భాగ్యం అని ఆమె చెప్పుకొచ్చింది. ప్రతి రాజకీయ వేదికపై సుగాలి ప్రీతి మరణాన్ని నువ్వు వాడుకున్నంతగా పవన్ కళ్యాణ్ నువ్వు వాడుకున్నంతగా ఈ ప్రపంచంలో కానీ, ఈ దేశంలో కానీ, ఈ రాష్ట్రంలో కానీ ఏ రాజకీయ నాయకుడు ఒక దళిత ఆడబిడ్డ మరణాన్ని నువ్వు వాడుకున్నంతగా ఈ ప్రపంచంలో ఎవరూ వాడుకుని ఉండుండరు. అధికారంలోకి రాకముందు ఆ కుటుంబంపై, ఆ దళిత బాలిక సుగాలి ప్రీతి మరణంపై నువ్వు ఎన్ని రాజకీయ వేదికల్లో ఊగూగి మాట్లాడావో, కళ్ళు తిప్పుతావు, కాళ్ళు తిప్పుతావు, చేతులు తిప్పుతావు, ఎంటుకల్ని ఇట్లా అంటావు. నువ్వు ఏ విధంగా మాట్లాడావో అధికారంలోకి వచ్చిన తర్వాత పదహైదు నెలలుగా సుగాలి ప్రీతి మరణం గురించి ఒక్క మాట కూడా మాట్లాడకపోవటం నీ యొక్క నిబద్ధత, నీ వ్యక్తిత్వానికి అది ఒక నిదర్శనం.